10:30 అన్న, కలెక్టర్ గారు 10 అన్నారంటే పదండి వెళ్దాం.
ఏఈ గారు, మీరు జరగండి కొంచెం.
చెప్పులు మొత్తం బాత్ సార్. బొబ్బర్లు పప్పు. పవర్ మీద ఈ ఊళ్ళో జామాయిల్ అనేది ఉండదు ఎవరిదైనా సరే. కొంతవరకు ఇంతవరకు లేదా? ఈ సీజన్లో మొత్తం జామాయిలు తీసేసి మొక్కలు వేపియండి. అర్థమైందా? పొద్దున్నేనా? అంతేగా.
లేదు సార్, నైట్ పని చెప్పారట.
మేము మోటార్లు వేసేవాళ్ళం. కుర్రోడిని ఆఫీసర్ రాహుల్ని మీ ఐటీడీఏలో ఉంటే సార్కి చెప్పి ఒకటి పెట్టుకొని ఇటువంటివన్నీ, ఆ? ఈ ఊరు ఒకటి మోడల్గా ఈ 2-3 ఇయర్స్లో అన్ని రకాలుగా, వ్యవసాయమే కాదు మిగతా ఆస్పెక్ట్లో కూడా మీకు ఏది అవకాశం ఉంటే అది తీసుకోవాలి కదా మరి.
ఏ చేత్తో పట్టు.
ఈ మందులు కలిపేది అది వరుస తెలుసా నీకు? జాగ్రత్త, అవి పెట్టుకొని కొట్టుకోవాలి. ఆ?
ఉమ్మల రాజిరెడ్డి.
అన్న, మీరు జరగండి అన్న.
నీ మీటింగ్కి రాని వాళ్ళు ఎవరో డివిజన్ ఆఫీసర్లు ఎందుకు రాలేదు? ఎక్స్ప్లెనేషన్ అడగాలి. నోటీస్ కాదు, ఒకసారి యాక్షన్ తీసుకుంటే సెట్ అవుతారు. మీరు వచ్చినప్పుడు, కలెక్టర్ వచ్చినప్పుడు, మినిస్టర్ వచ్చినప్పుడు కూడా లేకపోతే ఎవరికి చెప్పాలి మనం? ఒకసారి రివ్యూ చేయి.
ఆదినారాయణ ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు. అలాగే జిల్లా కలెక్టర్ గారికి.
ఏ ఇంట్లో ఎవరున్నారు, వాళ్ళు బడికి వెళ్తున్నారా లేదా, వెళ్ళకపోతే ఏం చేయాలి, మీకు ఏది కావాలన్నా పిఓ గారిని అడగాలి. అర్థమైందా? పిఓ గారు.
మరి కొన్ని ఏళ్ల పాటు మరి రోడ్డు మార్గం, ఇళ్ల పరిస్థితి, ఇల్లు లేక ఇబ్బందులు, అదేవిధంగా
ఆ కలెక్టర్ గారిని పిలిపించుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ మీ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు వచ్చి?